హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్ యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ తొంభై రూపాయలు టాప్ రేట్ పలికింది నైంటీ రూపీస్ సన్న చిక్కుడు తొంభై రూపాయలు నైంటీ రూపీస్ పెన్సిల్ బీన్స్ వంద రూపాయలు హండ్రెడ్ రూపీస్ రింగ్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ వైట్ బీన్స్ ఎనభై రెండు రూపాయలు ఎయిటీ టూ రూపీస్ మిర్చి నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ బీరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ కాకరకాయలు ముప్పై ఆరు రూపాయలు థర్టీ సిక్స్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ సొరకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ పాలే వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ వరి వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ఉజాలా వంకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ అలసంద నలభై రెండు రూపాయలు ఫార్టీ టూ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నాలుగు వందల ఇరవై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ ఫోర్ ట్వంటీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ హండ్రెడ్ రూపీస్ బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి మూడు వందల రూపాయలు ఫార్టీ సెవెన్ కేజీ బ్యాగ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ పుదీనా కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ముప్పై ఐదు రూపాయలు పలికాయి